పాకిస్థాన్ వక్రబుద్ధి మరోసారి బయటపడింది. జైషే మొహమ్మద్ అధినేత మసూద్ అజర్ పాకిస్తాన్లోనే ఉన్నట్లు నిఘా వర్గాలు పక్కాగా గుర్తించాయి. ఆపరేషన్ సింధూర్ సమయంలో బహవల్పూర్పై భారత్ చేసిన దాడుల్లో కుటుంబ సభ్యులను కోల్పోయిన మసూద్ ఇప్పుడు వందలాది కిలోమీటర్ల దూరంలోని పీఓకేలో నక్కాడు. మసూద్ తమ దగ్గర లేడని, ఉంటే అప్పగించి ఉండేవాళ్లమని పాక్ నాయకులు చెబుతున్న వేళ నిఘా వర్గాల సమాచారం పాకిస్థాన్ కుటిలత్వాన్ని మరోసారి బట్టబయలు చేసింది.
ఉగ్ర సంస్థ జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజర్ పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లోని గిల్గిట్ బల్టిస్తాన్ ప్రాంతంలో నక్కినట్లు భారత నిఘా వర్గాలు గుర్తించాయి. ఈ ప్రాంతం అతడి కంచుకోటైన బహవల్పూర్ నుంచి వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉంది. పీఓకేలోని స్కర్దూలో సద్పారా రోడ్డు వద్ద అతడిని నిఘా వర్గాలు ట్రాక్ చేశాయి. ఆ ప్రాంతంలో రెండు మసీదులు, మదర్సాలు, ప్రైవేట్, గవర్నమెంట్ గెస్ట్ హౌస్లు ఉన్నాయని గుర్తించాయి. ఆకర్షణీయమైన సరస్సులు, సహజ పార్కులతో ఆ ప్రాంతం పర్యాటక ప్రదేశంగా గుర్తింపు పొందింది. ఆపరేషన్ సింధూర్ తర్వాతే మసూద్ ఇక్కడకు వచ్చాడా అన్నది తెలియాల్సి ఉంది. మసూద్ బహవల్పూర్లో ఉన్నాడని నమ్మించేందుకు జైషే మహమ్మద్ విశ్వప్రయత్నాలు చేస్తుంది. మసూద్ పాత ప్రసంగాలను బహవల్పూర్ నుంచే చేస్తున్నట్లు నమ్మేలా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతోంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో బహవల్పూర్లోని అతడికి చెందిన జామియా సుభాన్ అల్లాహ్ నివాసంపై భారత్ చేసిన దాడుల్లో పది మంది మసూద్ కుటుంబీకులు చనిపోయారు. అందరినీ పోగొట్టుకున్న మసూద్ తానూ చనిపోయి ఉంటే బాగుండని రోదించినట్లు వార్తలొచ్చాయి. మసూద్ బహవల్పూర్కు దూరంగా వెళ్లిపోవడం ఇదే తొలిసారి కాదు. రెండు వేల పంతొమ్మిది బాలాకోట్ స్ట్రైక్ తర్వాత కూడా మసూద్ కొన్ని రోజులు పెషావర్లోని రహస్య ప్రాంతంలో తలదాచుకున్నాడని ఇంటెలిజెన్స్ వర్గాలు తెలిపాయి. భారత్ లక్ష్యంగా జరిగిన అనేక ఉగ్ర కార్యకలాపాలకు మసూద్ సూత్రధారిగా ఉన్నాడు. రెండు వేల ఒకటి భారత పార్లమెంటుపై దాడి, రెండు వేల పదహారు పఠాన్కోట్, రెండు వేల పంతొమ్మిది పుల్వామా ఉగ్రదాడుల వెనుక అతడి హస్తం ఉందని నిఘా వర్గాలు స్పష్టం చేశాయి. గతంలో అతడు భారత భద్రతా బలగాలకు పట్టుబడ్డాడు. అయితే కొందరు ఉగ్రవాదులు విమానాన్ని హైజాక్ చేయడంతో మసూద్ అజర్ను విడిచిపెట్టాల్సి వచ్చింది. మసూద్ పాక్లో లేడని, ఆఫ్ఘనిస్తాన్లో ఉండొచ్చని పాక్ మాజీ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో ఇటీవల ప్రకటించారు. అతడు పాక్లో ఉంటే భారత్కు అప్పగించి ఉండేవాళ్లమన్నారు. ఇదే సమయంలో నిఘా వర్గాల సమాచారం మరోసారి పాక్ వక్రబుద్ధిని బట్టబయలు చేసింది. హిజ్బుల్ ముజాహిద్దీన్ చీఫ్ సయ్యద్ సలావుద్దీన్ సైతం ఇస్లామాబాద్ నుంచి కార్యకలాపాలు సాగిస్తున్నట్లు నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. లష్కరే చీఫ్ హఫీజ్ సయీద్, జకీర్ రహమాన్ లఖ్వీ వంటి ఉగ్రవాదులు, గ్యాంగ్స్టర్ దావూద్ ఇబ్రహీం సైతం పాక్లోనే ఉన్నారు.